కావలి ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ పై జరుగుతున్న అసత్య ప్రచారాలను ఎవరూ నమ్మవద్దని కావలి నియోజకవర్గ సమన్వయకర్త పసుపులేటి వెంకటేశ్వర్లు అన్నారు. ఆయన పనుల నిమిత్తం ఊరు వెళ్తే ఆయన ఊరే వదిలి వెళ్లిపోయారని, రాజకీయాల్లోకి రారని రెండు పార్టీల వారు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఇటువంటి ప్రచారాలను ఎవరూ నమ్మవద్దని, ఇండిపెండెంట్ అభ్యర్థిగా తాను ఎన్నికల్లో నిలబడతానని, విజయం సాధిస్తానని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ అల్లూరులో పెట్టేదానికి కారణం, ఇటీవల కావల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ రెండు అక్కడ పెట్టినా కానీ ఈ అల్లూరులో రాజకీయ రెండు పార్టీలు కూడా మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అంత క్లారిటీ చెప్పినా కానీ మళ్ళీ వాళ్ళు కూడా ఆడ ఈడ మీటింగ్ పెట్టుకున్నారు, తప్పుడు సమాచారం ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మేము ఖచ్చితంగా పోటీలో ఉంటాము. పిఎస్ఆర్ సుధాకర్ గారు మా సోదరుడు, ఒక అంబేద్కర్ భావాలు కలిగినటువంటి వ్యక్తి, పూలే గారు సిద్ధాంతాలు, స్వామి వివేకానంద సిద్ధాంతాలతోటి ఆయన ముందుకి పోయేటువంటి వ్యక్తి. ఆయన బడుగు బలహీన వర్గాల వరకు పనిచేసి వాళ్ళందరూ పైకి తీసుకోవాలనే ఒక ఆశ ఈరోజు కూడా తెలిసింది. నరసరావుపేటకి ఖచ్చితంగా మీరు పోండి, మీకు ఆడ అవకాశం ఉంది అని నేను చెప్పడం కూడా జరిగింది. కానీ మాకొద్దు, మా నియోజకవర్గంలోనే మేము పనిచేయాలి, మా నియోజకవర్గం ప్రజల్నే మేము ముందుకు తీసుకురావాలి. ఆయన ఆలోచన విద్య, వైద్యం, ఉపాధి, ఈ మూడు కాన్సెప్ట్ల మీద ఆయన రేత్రి పొగులు ఆలోచిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా బరిలో నిలబడతాము, ఖచ్చితంగా మేము పోటీ చేస్తాం. కానీ ఈ అల్లూరు మండలంలో గత 70 మనకి ఎలక్షన్ సాగి 1955 నుంచి ఎలక్షన్ పెడతా ఉన్నారు. 1955 నుంచి ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అసలు ఢిల్లీలోకి పోయిన వాళ్ళు చాలా పెద్ద నాయకులు ఉన్నారు. రాజకీయం అంటే మనకు కావాలని కాన్స్టిట్యున్సీలో అల్లూరు నుంచే పెద్ద నాయకులు ఉన్నారు. ఈ 15 రోజుల నుంచి నేను గ్రామాల్లో తిరుగుతూ ఉంటే అసలు చెప్పలేనంత వర్ణాతీతంగా ఉన్న గ్రామాలు. లైట్లు లేవు, రోడ్లు సక్రమంగా లేవు, నీళ్లు లేవు, సైడ్ కాలువలు. ఇక్కడ ఒక కాలనీ రాత్రి వెళ్ళాను, ఈ కట్ట మీద కాలనీ అంట, వడ్డిపాలెం అటు సైడ్ మంచి సెంటర్ అది. ఒక కాలేజీ పక్కన 1925లో కట్టినటువంటి కాలేజీ పక్కన ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో పిల్లలు కానీ దిగితే కాలువలో పడి చచ్చిపోతారు. దానికి ఒక అంతెత్తు గోడ కూడా లేదు, వాళ్ళకి లైటు లేదు, పాములు, తేళ్లు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లే. ఇక్కడ ప్రెస్ మీట్ పెడతారు, ఏమేమో చెప్తారు, ఏమేమో చేసామంటారు. ఏం చేసినారు ఇక్కడ? అది చేయకపోగా ఒక పార్టీని ఇంకొక పార్టీని విమర్శించుకోవడం, తిట్టుకోవడం. మీరు చేసింది ఏంది? మీ సొంత నిధులతోటి ఈ నియోజకవర్గంలో మీరు 10 సంవత్సరాలు ఒక ఆయన చేశారు. అది ఇప్పుడు ఉండే ప్రజెంట్ అధికార పార్టీ 10 సంవత్సరాలు చేశారు. ఆయన ఏం చేశారు పని? ఆయన సొంత డబ్బులు ఒక పావలాన్ని ఖర్చు పెట్టాడా? ఏం లేదు. సరే, వీళ్ళు ఉన్నారు, ఇంకా మిగతా పేర్లు చెప్పకూడదు, పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళలాగా మనం కూడా అదే అవుతాం. వీళ్ళు ఉన్నారు, 2000 మెజార్టీ తెప్పిస్తాం, 4000 మెజార్టీ తెప్పిస్తూ ఉంటారు. మీ పల్లెల్లో చూసుకోకండి పోయి ఎట్టుందో, ఈది లైట్లు ఉన్నాయా? ఏమి లేకుండా ప్రజల్ని మభ్యపెట్టి ఇంకొకరు మళ్ళా రానివ్వకుండా కొత్త వ్యక్తిని చేరనీయకుండా నిన్న సింగపేటలో తిరునాళ్ళు జరిగింది. ఆ సింగపేటలో అగ్రవర్ణస్తులు అక్కడ మన ఎస్సీ ఎస్టీలు ఉంటే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏమని, మూడో వ్యక్తిని ఏ విధంగా తీసుకొస్తావు అంటే, ఎల్లకాలం ఇది భారత రాజ్యం, మన భారత స్వతంత్ర భారతదేశమే కదా, ప్రతి ఒక్కరు హక్కులు ఉంటాయి, ప్రతి ఒక్కరు ఎవరు వేరు సొంతంగా మనం ఉంటాము. వాళ్ళు అనేది ఏంది, ఊర్లోకి రావద్దని తప్పు కదా. ఈ విధంగా చేయడం చాలా మంచిది కాదు. మేము ఖచ్చితంగా పోటీలో ఉంటాం. మా సుధాకర్ గారు ఒక మాట నిర్ణయం తీసుకుంటే ఆ వెనక్కి తగ్గేది ఏం లేదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ భయం ఏర్పడింది. మీ క్యాడర్ ఉంది కదా, మీరు ఎందుకు భయపడుతున్నారు? మేము ఆల్రెడీ 100కి 200% గెలిచినట్టే, ఇండిపెండెంట్ అయినా సరే మేము గెలిచిపోయాం లెక్క. మీరు మమ్మల్ని విమర్శించి మమ్మల్ని బరిలో లేరని చెప్పి చేస్తున్నారంటే మీరు భయపడ్డట్టే, అది మీ ఓటమి అంగీకరించినట్టే. అందుకని ఖచ్చితంగా మేము గెలుస్తాము. ఆ భయంతో మీకు ఎలాంటి క్యాడర్ ఉంది, బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ వాళ్ళు మా మీద సాటలు చెప్పకూడదు. ఎందుకు? మీ పని మీరు చేసుకోండి, మీ పనికి మేము అడ్డం రావట్లేదు కదా, మీ పని మీరు చేసుకోండి, మేమేం అడ్డం రావట్లేదు. మా మీద ఇలాంటి నిందలు కానీ దుష్ప్రచారం చేస్తే బాగుండదు. మేము కూడా పేర్లు ఎత్తి మాట్లాడాల్సి వస్తుంది. ఇక నుంచి అయినా సరే మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం.
అనిలా, నీకు తీస్తున్నాడు, నీకు తీస్తున్నాడు.
సుధాకర్ వెళ్ళిపోయాడు, లేడు, అది ఇదని చెప్పొద్దు. దయచేసి అందరూ కూడా ప్రజలందరూ పరిశీలించి ఈ గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, మన లైట్లు కానీ ఏదో గ్రామాల రోడ్లు కానీ ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఏం చేశారు, ప్రజలు ఇంతకు ముందులాగా లేరు. కంప్యూటర్ కాలం వచ్చింది, అరచేతిలో చూస్తారు మొత్తం ఎవరు ఏం చేస్తున్నారు, ప్రతి 5 నిమిషాల్లో కనిపెట్టేస్తున్నారు ఎవరు అంది. ప్రజలు ప్రతి ఒక్కరు తెలివితోటి ఉన్నారు. మనం ఎన్ని మభ్య చెప్పినా ఏమి చేసినా వాళ్ళ మనసులో నాటుకుపోయింది సుధాకర్ని గెలిపించాలని. ఖచ్చితంగా గెలిపిస్తారు. ఈ నియోజకవర్గంలో ఈ కావలి కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలు, ఈ అల్లూరులో వాళ్ళందరూ 2000 అన్నారు, మేము 5000 మెజార్టీతో గెలుస్తాం. ఈ అల్లూరులో 5000 మెజార్టీతో గెలుస్తాం. మాకు మేము ఇక్కడ ఎక్కువ రాలేదు, చేయలేదు, వాళ్ళు తిరుగుతున్నారు, బెదిరిస్తున్నారు. ఏ బెదిరింపులు మేము బెదిరిపోం. అదే 5000 మెజార్టీ ప్రతి మండలంలో 5-6 వేలు మెజార్టీతో గెలుస్తాము. మా ప్రజలు మాకు అండగా ఉన్నారు. ప్రజలు మా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు బానిసత్వం మేము ఎందుకు చేయాలి, మాది మా ఓటు మేము వేసుకుంటాం, బానిసత్వంగా బతకాల్సిన అవసరం లేదు అని ప్రతి ఒక్క ప్రజల్లో వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి రాజకీయ నాయకులు భయభ్రాంతికి గురైపోయారు. అయిపోయి సుధాకర్ లేడు, సుధాకర్ లేడు, ఖచ్చితంగా ఉంటారు, బరిలో ఉంటారు. మేము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ఉండేవాళ్ళం, స్వామి వివేకానంద ఆశయాలతో ఉండేవాళ్ళం, జ్యోతిరావు పూలే ఆశయాలతో ఉండేవాళ్ళం. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మనం చూడాల, కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళ పేరు చెప్పుకున్నాం. అలాంటి వ్యక్తే పసుపులేటి సుధాకర్ గారు, ఈ తరంలో పుట్టినటువంటి వ్యక్తి. అందుకని మనందరం కూడా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు ప్రజల్లో అన్యాయం చూడండి, అన్యాయం చూపించండి, ఏం జరుగుతుందో చూడండి, వాళ్ళకి ఎవరికి జంకబాకండి. మనం ఎందుకు జంకాలి? మనం వాళ్ళ దగ్గర రూపాయి తీసుకుంటే మనం జంకాల, వాళ్ళకి ఆలోచన పడితే మనం జంకాల. వాళ్ళు చేసే తప్పు 10 సంవత్సరాలు ప్రతి దాంట్లో పార్టీలో ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి తెలుగుదేశం వాళ్ళు పెట్టారు. వాళ్ళు ఒకటే, వీళ్ళు ఒకటే, రెండు రెండే. ఏం చేస్తారు ఇంకా? వాళ్ళ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. గెలిచినట్టే మేము అందరూ మళ్ళీ ఒకసారి ఆలోచించి ప్రజలు సుధాకర్ గారిని ఆశీర్వదించి 2024లో ఓటేసి గెలిపించాలని ప్రార్థన చేస్తున్నాం.
బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, నాయకుడు, విద్యా వైద్య ప్రదాత, పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి శ్రీ పసుపులేటి సుధాకర్ గారు ఈ కావలి నియోజకవర్గానికి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దాన్ని బట్టి ఇటీవల ఒక 30,000 మంది కావలిలో భారీ బహిరంగ సభ పెట్టాము. ఆ బహిరంగ సభలో కొంతమంది అయిపోయిన తర్వాత ఆయన అర్జెంటుగా వాళ్ళ కుమార్తె నిశ్చితార్థం అండి గోవాకి వెళ్ళినప్పుడు సుధాకర్ గారి పని అయిపోయిందని చెప్పి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఇవన్నీ చాలా అబద్ధము. మా నాయకుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు, బరిలో దిగేదానికి రెడీగా ఉన్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ వర్గాలన్నీ కూడా కలుపుకొని పోయి పసుపులేటి సుధాకర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించేదానికి అల్లూరు మండలంలో ఉన్నటువంటి 13 పంచాయతీల్లో, అల్లూరు మండలంలో ఉన్నటువంటి 48 గిరిజన కాలనీలు, అల్లూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 24 గిరిజన కాలనీలు అన్నీ కూడా మేము రేంబైలో తిరుగుతూ ఉన్నాము. జనాల్లో స్పందన చూస్తూ ఉన్నాము, చాలా బాగుంది. కరోనా సమయంలో కూడా చాలా మందికి ఆర్థిక సహాయం చేసి కూరగాయలు కానీ రైస్ కానీ పరిపరి విధాలుగా ట్రీట్మెంట్ చేయటం కానీ, ఇటీవల కావలి రూరల్ మండలం ఒట్టూరులో 16 లక్షలు పెట్టి ఒక బాలుడికి లివర్ మార్పిడి చేయించిన సంగతి మీకు అందరికి తెలిసే ఉంటుంది.